సమ్మర్ సుర్రుమంటోంది. ఉదయం 9 గంటలకే ఎండలు ఠారెత్తిస్తున్నాయి. జనం ఇంట్లోంచి బయటికి రావాలంటేనే భయపడుతున్నారు. తప్పనిసరై బయటికి వెళ్లేవారు ఎండతాపం నుంచి ఉపశమనం కోసం శీతల పానీయాల్ని ఆశ్రయిస్తున్నారు. ఈ క్రమంలో కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగుతుంటారు. ఎండలు మండిపోతున్న సమయంలో ఓ కూల్ డ్రింక్ పొట్టలోకి వెళ్తే ఎంతో హాయిగా ఉంటుంది. అయితే ఎడాపెడా శీతల పానీయాల్ని తాగటం వలన తాత్కాలికంగా ఉపశమనం లభించినా ఆరోగ్యానికి మాత్రం ఇది అస్సలు మంచిది కాదని తాజా అధ్యయనం వెల్లడించింది. కూల్ డ్రింక్స్లో అధికంగా సుక్రోజ్ ఉంటుందని, ఇది ఆరోగ్యానికి చేటు చేస్తుందని టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫండమెంటల్ రీసెర్చ్లోని advanced research union on metabolism, development and ageing శాస్త్రవేత్తల పరిశోధనలో వెల్లడైంది. ఈ పరిశోధన వివరాలు న్యూట్రిషన్ బయోకెమిస్ట్రీ జర్నల్లో ప్రచురితమయ్యాయి. సుక్రోజ్ కారణంగా మనం తీసుకునే ఆహార పదార్థాల్లోని అమైనో ఆమ్లాలు కొవ్వు కంటే ఎక్కువగా శరీరంలో సమతుల్యంగా మారిన గ్లూకోజ్ శోషణ జరుగుతుందని, దీనివల్ల చిన్న పేగుల మీద అత్యంత వేగంగా దుష్ప్రభావం పడుతుందని అధ్యయనంలో తేలింది. ఇది శరీరంలోని కండరాలు పెంచేందుకు దోహదపడే నిర్మాణాత్మక జీవక్రియ, కొవ్వు, గ్లూకోజ్ను శక్తిగా మార్చే విచ్ఛిన్నాత్మక జీవక్రియను దెబ్బతీస్తాయని, అందుకు కారణం కూల్ డ్రింక్స్లో అధిక మోతాదులో ఉండే సుక్రోజ్ అని శాస్త్రవేత్తలు తెలిపారు. జీవక్రియకు దోహదపడే కాలేయంపై సుక్రోజ్ ప్రభావం కారణంగా అనేక రుగ్మతలు వస్తాయని వెల్లడైంది. క్లోమం ఇన్సులిన్ని ఉత్పత్తి చేసినప్పటికీ జీవక్రియపై పడే దుష్ప్రభావం కారణంగా గ్లూకోజ్ను శక్తిగా మార్చలేదని, ఫలితంగా డయాబెటీస్, ఊబకాయం వచ్చే అవకాశాలు ఉన్నాయని అధ్యయనం హెచ్చరించింది. అంతేకాదు, అధిక సుక్రోజ్ జీర్ణ వ్యవస్థను సైతం అస్తవ్యస్తం చేస్తుందని పేర్కొంది.